అనకాపల్లి జిల్లా పాయకరావుపేట గ్రామ సర్పంచ్ ఇండియన్ గ్యాస్ డీలర్ గారా ఉషశ్రీ ప్రసాద్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. గురువారం ఆయన స్వగృహంలో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, వార్డు మెంబర్లు, పంచాయతీ సిబ్బంది గారా ప్రసాద్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. గారా ప్రసాద్ అందరి సమక్షంలో కేక్ కట్ చేశారు. ఈ వేడుకల్లో వైస్ సర్పంచ్ జగతా భవానీ శ్రీను, వార్డు మెంబర్లు, దళిత నాయకులు పాల్గొన్నారు.
ఇచ్చి డిపార్ట్మెంట్ ఇచ్చేస్తారు, వాళ్ళు ఇచ్చింది.
అన్నా ఏయ్.
అలా బయటికి వెళ్ళరా.
ఒకసారి ఇలా.